శ్రీమాత్రే నమః. ఈరోజే varaha dwadashi మరియు tila dwadasi ఎంతో పవిత్రమైన శక్తివంతమైనటువంటి రోజు. ఈ పవిత్ర కథను విన్నా చదివినా ఎన్నో కోట్ల జన్మల పాపాలు పటాపంచలైపోతాయి, కోట్ల జన్మల పుణ్యం కూడా వస్తుంది. మరి వరాహ పురాణంలోని పవిత్ర కథను ఇప్పుడు తెలుసుకుందాం. varaha dwadashi వ్రతాన్ని ఒకప్పుడు మహానుభావుడైన వీరధన్వుడనే చక్రవర్తి ఆచరించాడు. పూర్వం వీరధన్వుడనేటటువంటి రాజు ప్రజలను ఏ కష్టమూ కలగకుండా చూసుకుంటూ ధర్మపాలన చేస్తూ ఉండేవాడు. ఒకరోజు మహారాజుకు వేటకు వెళ్ళాలనేటటువంటి కోరిక కలిగింది. దాంతో తన పరివారంతో దట్టమైనటువంటి అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవి ఎంతో భయంకరంగా పెద్ద పెద్ద వృక్షాలతో, క్రూరమైన మృగాలతో ఉంది. క్రూరమైనటువంటి జంతువుల అరుపులతో ఆ దట్టమైనటువంటి అడవి భయకంపితమైపోయినట్టుగా శబ్దాలతో మారుమోగిపోతూ ఉంది. వీరధన్వుడు వేటాడుతూ అనేక మృగాలను సంహరిస్తాడు. అలా వేటాడుతూ మృగాలను వేటాడుతున్నాననుకుని ఋషికుమారులను వేటాడాడు. తీరా దగ్గరకు వెళ్ళి చూస్తే అవి మృగాలు కాదు, ఋషికుమారుల శవాలు. అయ్యో, ఇలా చేశానా అని బాధపడ్డాడు. జంతువులు అనుకొని మునికుమారులను చంపేశానే అయ్యో అని దుఃఖించాడు. ఈ ఋషికుమారులు ఎవరు అంటే సంవర్తని కుమారులన్నమాట, మునికుమారులు. వీరంతా యాభై మంది సంతానం. ఈ యాభై మంది కుమారులు ఒకరోజు వేటకు వెళ్ళి విహరిస్తూ ఉన్నారు. అడవిలో అందాలు, సెలయేళ్లు, వృక్షాలు, నీటి కొనలను చూసి ఎంతో ఆనందించారు. మానసికమైనటువంటి ఉల్లాసాన్ని పొందారు. వారు అలా అడవిలో విహరిస్తూ ఉండగా ఒక చెట్టు కింద కొన్ని లేళ్లు అప్పుడే పుట్టాయట. వాటిని చూశారు మునికుమారులు. వారు ఆ లేడి పిల్లల్ని చూసి ఎంతో ముచ్చటపడ్డారు. కానీ ఆ ఆడలేడి బిడ్డలను కని చనిపోయింది. తల్లి మరణించిందని ఆ దృశ్యం చూసినటువంటి యాభై మంది మునికుమారులు ఎంతో దుఃఖపడ్డారు. అయ్యో, తల్లి చనిపోయింది, ఆ లేడి పిల్లలకు తల్లి ఎవరు, అవి ఎలా బ్రతుకుతాయని బాధపడ్డారు. వాటిని మనం తీసుకుని వెళదామా అని పెంచుకుందామనుకున్నారు. వెంటనే ఆ లేడి పిల్లల్ని వారి భుజం మీద వేసుకున్నారు. వారి ఆశ్రమానికి తీసుకుని వెళ్దాం అనుకున్నారు. అలా వారు ఆ భుజాల మీద లేడి పిల్లల్ని పెట్టుకుని ఆ దారి వెంట వెళుతూ ఉన్నారు. దారి మధ్యలో వాళ్ళు లేడి పిల్లలు కూడా హఠాత్తుగా మరణించాయి. దాంతో వారు ఎంతో శోకించారు. వాటిని ఒక గొయ్య తీసి గోతిలో పాతిపెట్టి తండ్రి దగ్గరకు వెళ్ళారు శోకిస్తూ కుమారులు.
ఆ కుమారులను చూసి ఎందుకు దుఃఖిస్తున్నారు అని అడిగి, మీరు అలా దుఃఖపడుతూ ఉంటే నా మనస్సు చాలా బాధ కలుగుతుంది, కష్టంగా కూడా ఉంది. మీ బాధకు కారణమేమిటి? అడవిలో జరిగినటువంటి విషయం అంతా తండ్రికి వివరించారు. తండ్రి దీనికి మాకు ప్రాయశ్చిత్తం తెలపండి అని వేడుకున్నారు. దానికి తండ్రి కుమారులతో ఇలా అంటున్నాడు, కుమారులారా, మీరందరూ కూడా జింక చర్మాల్ని తొడుక్కొని అడవిలో తపస్సు చేసుకోండి. దీనివల్ల జరిగినటువంటి విషయానికి ప్రాయశ్చిత్తం కలుగుతుంది. దానికి వారు తండ్రి చెప్పినటువంటి ప్రకారంగా జింక చర్మాలను తొడుక్కొని అడవిలో తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇహ వీరధన్వుడు అనే మహారాజు వేటకు వచ్చి చూస్తే వారంతా జింకల్లాగా కనిపించారు. జింకలే అనుకుని భ్రమపడి వారినందరినీ కూడా వేటాడాడు. అలా వేటాడగానే వారంతా చనిపోయారు. అలా మునికుమారులు యాభై మంది కూడా చనిపోవడం చూసి వీరధన్వుడు అనే మహారాజు గడగడా వణికిపోయాడు. అయ్యో, నేను ఎంత పాపిని, నాకు బ్రహ్మహత్యా పాతకం చుట్టుకుంటుంది, ఇప్పుడు నేనేం చేయాలి అని బాధపడ్డాడు. అలా అడవిలో తిరుగుతూ ఉండగా అతనికి దేవవ్రతుడనేటటువంటి మహర్షి కనపడతాడు. అక్కడే ఆశ్రమం కూడా ఉంది. ఆ మునికి నమస్కారం చేశాడు. దానికి ముని ఇలా అన్నాడు, నీవు చూడటానికి రాజులా ఉన్నావు, నీ దుఃఖానికి కారణమేంటి అన్నాడు. రాజు జరిగిన విషయాన్నంతా వివరించాడు మునికి. ఏదైనా మార్గాన్ని ఉపదేశించండి అని అన్నాడు. మహారాజా, మీరు బాధపడకండి. ఒక భ్రమ వల్ల మీకు ఈ దుస్థితి కలిగింది. ఎంతటి పాపాలైనా నశించే మాఘ శుద్ధ ద్వాదశి వ్రతం అనేది ఉంది. ఆ రోజు varaha dwadashi వ్రతాన్ని ఆచరించినట్లయితే నీకు కలిగినటువంటి పాపం మొత్తం పోతుంది అని చెప్పాడు. ముని దానికి రాజు ఎంతో సంతోషించి, స్వామి, మీరు చెప్పినటువంటి మాటలు నాకు ఎంతో ఆనందాన్ని కలిగించాయి. మీరు దయతో ఆ వ్రతాన్ని ఎలా చేయాలో కూడా చెప్పమని వేడుకున్నాడు. అంతటా మహర్షి దగ్గర ఉండి రాజు చేత ఆ వ్రతాన్ని నిర్వహింపజేశాడు. దాంతో ఆ రాజుకు కలిగినటువంటి మహాపాపం పోయింది. కాబట్టి ఎంతటి పాపాన్నైనా సరే హరించే శక్తి ఈ మాఘమాసంలో వచ్చేటటువంటి శుద్ధ ద్వాదశికి ఉంది అని వరాహ పురాణంలో చెప్పబడింది. ఇంకా ముఖ్యంగా ఈరోజు నువ్వులతో హోమాన్ని నిర్వహించాలి. ఈరోజు ఎవరైతే విష్ణు ప్రీతితో ఈ నువ్వులతో హోమాన్ని చేస్తారో వారికి కలిగే ఫలితాన్ని విష్ణు ధర్మోత్తర పురాణంలో సవివరంగా వివరిస్తుంది. పూర్వం ఒకప్పుడు మగధాధిపతి అనేటటువంటి ఒక రాజు ఉండేవాడు. అతడు మగధ దేశానికి అధిపతి. ఈ చెన్నవేగుడికి నయన సుందరి అనేటటువంటి ఒక భార్య ఉంది. ఆమెకు చాలామంది చెలికత్తెలు ఉన్నారు. వారిలో వసంతిక అనేటటువంటి బ్రాహ్మణ చెలికత్తె ఉండేది. వసంతిక అనే నయన సుందరి దగ్గర ఉండేది.
ఈ నయన సుందరి ఎప్పుడూ కూడా ఎటువంటి వ్రతాలు పూజలు ఆచరించేది కాదు, పూజలు చేసేది కాదు. కానీ ప్రతి సంవత్సరం నిష్టగా మాఘశుద్ధ ద్వాదశి రోజు మాత్రం విష్ణు ఆలయానికి వెళ్ళి అఖండ దీపారాధన చేసి తెల్లటి నువ్వులతో విష్ణుకు ప్రీతిగా హోమాన్ని చేసేది. బ్రాహ్మణులందరికీ కూడా దక్షిణ తాంబూలాదులను ఇస్తూ ఉండేది. ఆ రోజు అందరికీ అన్నదానం కూడా చేసేది. ఇది చూసి చెలికెత్త వసంతిక ఆశ్చర్యపోయేది. ఒకరోజు వసంతిక నయన సుందరిని ఈ విధంగా అడుగుతుంది. మహారాణి, మీరు ఏ రోజు కూడా పూజ చేయరు, వ్రతాలు ఆచరించరు. ద్వాదశి రోజు హోమము వ్రతము చేస్తారు. దేనికి కారణమేమిటి? అలా అడిగిన వసంతికి నయనసుందరి ఈ విధంగా సమాధానం చెప్తుంది. వసంతిక, నీకు సమాధానం చెప్పాలి అంటే నా పూర్వజన్మ కథను విను. పూర్వజన్మలో నా భర్త బ్రాహ్మణుడు. అతడు బ్రాహ్మణుడైన పరమనాస్తికుడు. దైవంపై భక్తే ఉండేది కాదు. ఎప్పుడూ దేవుళ్ళేడు అనేటటువంటి భావనతోనే ఉండేవాడు. కానీ నాకు మాత్రం విపరీతమైన దైవభక్తి ఉండేది. ఇంట్లో పూజలు వ్రతాలు చేద్దామంటే నా భర్త నాస్తికుడు కనుక అంగీకరించేవాడు కాదు. భర్త అనుమతి లేనిదే ఎటువంటి ఆరాధనలు చేయరాదని శాస్త్రం చెప్తుంది కదా. నేను ఎటువంటి ధర్మకార్యాలను దాన్ని కాదు, పూజలు చేసేదాన్ని కాదు. అలా ఉంటున్న నన్ను చూసి నా స్నేహితురాలైన ఆ దేశపు రాణి కమల చాలా బాధపడుతూ ఉండేది. దతివాహనుడు అనే రాజు భార్య కమల అన్నమాట. కమల నన్ను ఒకరోజు పిలిచి, ఈరోజు మాఘశుద్ధ ద్వాదశి, నేను విష్ణు ప్రీతితో హోమం చేస్తాను. ఆ హోమం చేసినప్పుడు హోమద్రవ్యాలు యజ్ఞవాటికలో కాకుండా నేలపై పడినటువంటి నువ్వులు ఏవైతే ఉన్నాయో వాటి పుణ్యాన్ని నీకు దారపోస్తాను అని చెప్పింది. వెంటనే నేను ఎంతో సంతోషించి ఇంటికి వెళ్ళి నా భర్తకు చెప్పాను. నా భర్త ఎగతాళి చేసి, దేవుడు లేదు, ఏమీ లేదు, పుణ్యం లేదు, గిన్యం లేదు, నీవే తీసుకో అన్నాడు. ఇక నేను ఆ పుణ్యాన్ని స్వీకరించాను. దాంతో ఆ జన్మ అయిపోయింది. తర్వాత ఇప్పుడు నీవు చూస్తున్నటువంటి ఈ జన్మలో మహారాణిలా జన్మించాను. ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజున ఎవరైతే తెల్ల నువ్వులతో హోమం చేస్తే కలిగే సౌభాగ్యం అనంతం. హోమం చేసేటప్పుడు నేలపై పడినటువంటి నువ్వులను గ్రహించిన నాకు ఇంతటి పుణ్యం లభించింది అంటే, ఇక భక్తితో నువ్వుల హోమం చేస్తే ఎంతటి పుణ్యం కలుగుతుందో నీవే ఊహించుకో అంటుంది. అందుకే వసంతిక ఈ మాఘశుద్ధ ద్వాదశి రోజున ఇలా పూజ చేస్తాను అని చెప్పింది. ఈ రోజు కనుక విష్ణువును నువ్వులతో ఆరాధన చేసినట్లయితే, స్నానం చేసేటప్పుడు నీటిలో నువ్వులను వేసుకుని చేసినట్లయితే నువ్వులను తిన్న, నువ్వులతో హోమాన్ని చేసిన ఈ తిలద్వాదశి వ్రత పుణ్యం వల్ల అనంతమైనటువంటి సంపదలు కలుగుతాయి. జ్ఞానము మరియు మోక్షము కూడా కలుగుతాయి. ఎంతో పవిత్రమైనటువంటి శక్తివంతమైనటువంటి ఈరోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పిన జన్మ జన్మల పాపాలు పటాపంచలైపోతాయి. కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. శుభం భూయాత్. Please like, share and subscribe. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.